ఇంతకుముందు జరిగిందా చిన్న ఎప్పుడన్నా? పిల్లల్ని కొట్టేదా ఎప్పుడన్నా? ఆ? కొట్టేదా? ఆ?
మీరు ఏంటన్నా వాడేనా?
నిజం చెప్పురా, పిల్లలు చెప్పారు. నీ పేరేంది నాన్న? ఆ? ఏమైంది? కెమికల్ గారు ఎవరు?
నువ్వు ఒకటే తీస్తే అందరు పనికి వస్తారు. అవార్డు ఇది తీయండి ఒకటి. మీ పేరేంటి?
యాదగిరి వెంకటనారాయణ. నువ్వు ఆ మధ్యన సస్పెండ్ అయినావు అంటే రాజేందర్ చార్జ్ ఇచ్చాడు.
Telugu teacher Venu.
Telugu teacher Venu, తర్వాత సైన్స్ టీచర్, మ్యాథ్స్ టీచర్. అది ఈ మధ్యలో నువ్వు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
క్లోజింగ్ ముందు మళ్ళీ యాజ్.
అదే పిల్లలు ఏదో గడ్డి పీకించిండ్రు అని సస్పెండ్ చేసి తర్వాత ఇక్కడికి
ఫస్ట్ చెప్పలేదు.
ఏం పేరు చిన్న? ఏ పేరు? రాజు. ఏ క్లాస్? ఏ ఊరు బిడ్డ? ఏమైంది నాన్న?
వింటారా?
నీ పేరేంటి చిన్న? పట్టుకొని పట్టుకొని.
ఏం కాదు, ఏం లేదు సార్.
ఏ ఊరు నాన్న? ఏ క్లాస్ బిడ్డ? ఏమైంది? వాటర్లో పాయిజన్ ఎట్లొచ్చింది? మీకు తెలియదు బిడ్డ? ఆ? స్కూల్ వాళ్ళు ఎవరు బిడ్డ? దాన్ని ఇంత ఓపెన్గా వాళ్ళు ఇష్టం. నీ పేరేంటి నాన్న? ఏ క్లాసు? స్కూల్ వాళ్ళే కలిపిల్లా? ఆ? అతనెవరు ఆయన పక్కన?
పేషెంట్.
ఆ? ఆ? కడుపు నొస్తుంది. నీ కూడా బాగున్నావా?
నొప్పి లేస్తుంది అంటాడు.
నొప్పి లేస్తుంది, నొప్పి లేస్తుందా బిడ్డ? చూడ, పిల్లలకి ఏం కాకుండా డాక్టర్లను 24 గంటలు పెట్టి చూసుకుంటాం. ఏమ్మా సూపరింటెండెంట్ గారు, అది మంచిగా చూసుకోండి. దివ్య, కొద్దిగా అబ్జర్వేషన్ పెట్టండి. డాక్టర్లను 24 అవర్స్ చూడండి, చూసుకోమ్మా. ఆ? ఇప్పుడు వాళ్ళని వీళ్ళని ఒక కాడ పెట్టలేరా? ఇప్పుడు పిల్లల్ని ఒక కాడ పెట్టు, టీచర్ని ఒక కాడ పెట్టు.
నేను, ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారు, అందరు అధికారులు ఇక్కడ హాస్పిటల్లో విజిట్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ భూపాల్పల్లిలో కూడా విజిట్ చేశాం. సో నిన్న ఇన్సిడెంట్కి ఇప్పుడే అందరు పిల్లలతో ఇంటరాక్ట్ చేసిన తర్వాత what we have found కి ఇంటర్నల్గా డిస్ప్యూట్ ఉంటుంది, బేసికల్లీ బిట్వీన్ ప్రిన్సిపల్ అండ్ టీచర్స్కి. సో ఇలాగే ఇష్యూస్ యాక్చువల్గా ఇది చాలా ఇది కండెమ్నబుల్ ఇష్యూస్. ఇది ఇలాగే ఇష్యూస్ చేస్తే మనం డెఫినెట్లీ ఆ పర్సన్స్కు మనం ఇక్కడ నుంచి తీసేస్తాం, number one. Number two, definitely case file కూడా చేస్తాం. ఓకే, ఎస్పీ గారు కూడా ఇక్కడ ఉన్నారు, మన రిమాండ్లో కూడా పెడదాం. సిమిలర్లీ ఇలాగే incident should not repeat in future. So ఇప్పుడే నేను, ఎస్పీ గారు ఇప్పుడే డిస్కస్ చేశాం. సో ఇప్పుడు మనం ప్రతి హాస్టల్కి ఒక స్పెషల్ ఆఫీసర్ మనం ఏర్పాటు చేసాం. నెక్స్ట్ నా ఇక్కడ నుంచి మనం ఏం చేస్తాం, ఒక స్పెషల్ ఆఫీసర్ సిమిలర్గా ఒక పోలీస్ నుంచి కూడా ఒక ఆఫీసర్ వెళ్తారు, అందరు స్టూడెంట్స్తో మాట్లాడతారు. అండ్ సో that ప్రతి స్కూల్లో, ప్రతి రెసిడెన్షియల్ స్కూల్లో వెళ్తాం. సో అక్కడ మాట్లాడిన తర్వాత I mean any issues ఉంటే మన నోటీస్లో పెడతారు, without the presence of teachers and principals.
Sir, ఇప్పుడు ఈ క్లాసెస్ 5th to 8th వరకు ఉన్న ఇళ్ళనే చదవడం, ఇళ్ళనే పడుకోవడం అనేది చాలా ఇబ్బందికరంగా సార్. దీనికి ఏమన్నా మళ్ళీ నెక్స్ట్
యాక్చువల్గా ఇది ఇంతకుముందు ఇది ఈ బిల్డింగ్ వేరే ప్లేస్లో ఉంది, అది మనం అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేసాం. సో అది మనం మిగతా కూడా ఇక్కడ మనం
అర్బన్ స్కూల్లో ఈ హాస్టల్లో పిల్లల అభిప్రాయం మేరకు ఈ టీచర్స్ గ్రూప్ తగాదాలతో పిల్లలను బలి చేసేటువంటి కార్యక్రమము చేసిండ్రనేది స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే పిల్లలు గతంలో కూడా పిల్లలను వేధించడం, వెంకటనారాయణ మధ్యలో, అదేవిధంగా ఇంకా వీళ్ళ టీచర్స్ మధ్యలో కూడా చిన్న చిన్న డిస్కషన్స్ కూడా గతంలో జరిగినటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మెస్ ఛార్జీలు పెంచి, అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలు పెంచి, ప్రత్యేకమైన దృష్టి కలెక్టర్లు, అదేవిధంగా ఒక్కొక్క హాస్టల్కు ఒక స్పెషల్ ఆఫీసర్ని వేసి పిల్లల చదువులు, హాస్టల్లో ఉన్నటువంటి మరి హీట్ వాటర్ కానీ, అదేవిధంగా వాటర్ ప్లాంట్ కానీ, డోర్స్, విండోస్, ఫ్లోరింగ్, ఇంకా ఎన్ని సమస్యలున్నా తక్షణమే తీర్చే విధంగా జిల్లాలో మరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మొన్న కొరికిశాలలో కూడా అక్కడ ఎస్ఓకి పీఈటీకి మధ్యలో తగాదాలు, ఆ తగాదాలతో పిల్లలను వాడుకోవడం, పిల్లల చదువులతో చెలగాటమాడడం, అదేవిధంగా ఇక్కడ కూడా స్పష్టంగా అదే కనబడతా ఉంది. ఇప్పుడు ఈ జిల్లా యంత్రాంగం కానీ ప్రభుత్వం కఠినమైన చర్యలు, ఇంకా లోతుగా దీని వెనుక ఎవరైనా ఉన్నారా, ఎవరు నడిపిస్తున్నారు, ఎందుకు జరుగుతుంది, ఇది పునరావృతం కాకుండా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి సంఘటనలు జరిగాయి. ఇది పిల్లలతోని మరి చెలగాటమాడడం సరైనటువంటి విధానం కాదు. వీళ్ళ మీద కఠినమైన చర్యలు కూడా ఉంటాయి.
మంత్లీ, వీక్లీ విద్యాశాఖ అధికారులు అసలు మానిటరింగ్ చేస్తలేరు అనేది ఒకటి ఆరోపణ ఉన్నది. అసలు మొత్తానికి ఎంఈఓ, DO, అసలు DO కానీ ఎంఈఓ ఎక్కడ ఏ మండలంలో కూడా విజిట్ చేస్తలేరు.
ఎక్కడ లేని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కలెక్టర్లతో, ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రతి హాస్టల్ కూడా ఒక నోడల్ అధికారిని వేసి మరి వాళ్ళ సూపర్వైజర్ వాళ్ళ సమక్షంలో మరి హాస్టల్ను కానీ వాళ్ళ వసతులను కానీ తప్పకుండా చేయడం జరుగుతున్నది.
జిల్లా అధికారులు తప్ప.
మరి డిఈఓ కానీ ఎంఈఓలు కూడా చూసుకుంటున్నారు. ఎంతటి స్థాయి అధికారైనా, కింది నుంచి డిఈఓ వరకైనా ఎవరి తప్పు జరిగినా, ఎవరి లోపమున్నా చర్యలు ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవరిని కూడా ఉపేక్షించదు. పిల్లల భవిష్యత్ కొరకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు కూడా తీసుకుంటుంది. ఈ జిల్లాలో ప్రత్యేకంగా గ్లీజర్స్ ఇవ్వడం, దుప్పట్లు ఇవ్వడం, అదేవిధంగా బెడ్షీట్లతో పాటు బెడ్స్తో పాటు మంచాలను కూడా కొన్ని హాస్టల్లో కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో అన్నీ కూడా వసతులు ఏర్పాటు చేయబోతున్నాం. ఎలాంటి లోపాలు లేకుండా మీ రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం కూడా చర్యలు తీసుకుంటుంది. ఎలాంటి పిల్లలు, ఇది ప్రభుత్వ పిల్లలు, గతంలో లాగా జరగదు. దీని వెనుక ఇంకెవడైనా ఉండి చేయిస్తున్నారా, ఎలాంటి ప్రమేయం, ఎలాంటి వ్యక్తుల ప్రమేయం ఉన్నా కూడా దోషులపై కఠినమైన చర్యలు ఉంటాయి.